ఎప్పుడో చేసిన హెల్ప్ అది ఇప్పుడు ఉపయోగపడింది. అది ఏమిటో ఈ స్టోరీలో చూద్దాము. ఒక అబ్బాయి మంచి ఆకలితో ఉంటాడనమాట. తన పేరెంట్స్ ఇంకా ఇంటికి రారు. అయితే తను ఆకలితో ఉంటూ పక్క వాళ్ళని అడుగుతారు. వాళ్ళైతే అక్కడ వాళ్ళ ఇంట్లోని కూడా ఎవరూ లేరు కదా, ఆ చిన్న పాపే ఉంటుంది, ఇంకా ఇంకేమి చేస్తాము అని వెనక్కి సందులోని ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్దాము అని అనుకుంటారు. కానీ అక్కడ వాళ్ళ ఆంటీ కూడా ఉండరు. అయితే ఆకలేస్తుందని కడుపు పట్టుకొని ఉంటుంటే ఆ పక్క హౌస్ నుంచి ఒక ఆవిడైతే వస్తుంది. వచ్చి, ఏం బాబు కడుపు పట్టుకొని ఉన్నావు, కడుపు నొప్పిగా ఉందా, మీ ఇల్లు ఎక్కడా అని అంటుంది. మా అమ్మాయిలు బయటికి వెళ్ళి ఇంకా రాలేదు, నాకు చాలా ఆకలిగా ఉంది, ఇక్కడ ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాను కానీ ఇక్కడ ఆంటీ వాళ్ళు కూడా లేరు, మాకు తెలిసిన వాళ్ళు అని కడుపు పట్టుకొని ఉంటారు. సరే బాబు, నీకు ఆకలి వేస్తుంది అంటున్నావు కదా, ఇలా ఇదిగో ఈ యాపిల్ తిను, ఈ పాలు తాగు అనేసి ఇస్తారు. పాలు తాగేసి యాపిల్ అయితే తింటారు. అమ్మయ్య, ఇప్పుడు నాకు హాయిగా ఉంది ఆంటీ, thanks అని చెప్పేసి ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళిపోతారు. అయితే ఇలాగా కొన్ని సంవత్సరాలు గడిచిపోక ఇవి సునీత అనే వ్యక్తికి నుంచి డబ్బు అవసరం వస్తుంది. తన ఆస్తి అంతా కోర్టుకో కోర్టులో ఉండిపోతుందన్నమాట. అది విడిపించడానికి లాయర్కి డబ్బులు ఇవ్వడానికి కూడా తన దగ్గర డబ్బు ఉండదు. అయితే ఎలా ఆస్తి విడిపించుకోవాలని ఎందరో లాయర్ని అడుగుతు అడుగుతుంది. చూడండి, నా ఆస్తి ఇక్కడ కోర్టులోనే ఉండిపోయింది, నేను గెలిస్తే నా ఆస్తి అంతా నాకు వస్తుంది, మీరు సాయం చేస్తే నాకు డబ్బు వచ్చాక మీకు ఇస్తాను, ఇప్పుడైతే నా దగ్గర డబ్బులు అస్సలు లేవు అని అడుగుతూ ఉంటుంది. ఇలా ఎంతమంది అడిగినా సరే ఎవరూ ఒప్పుకోరు. కానీ అక్కడికి ఒక అబ్బాయి వచ్చి, ఆంటీ నేను మీకు హెల్ప్ చేస్తాను అనేసి అంటాడు. Thanks బాబు, కానీ ఇప్పుడైతే నేను డబ్బులు ఇవ్వలేను, గెలిచాక నీకు ఎంత కావలసి అంత ఇస్తాను అనేసి అంటుంది. సరే పదండి ఆంటీ అని ఆ కేసుకు సంబంధించిన వివరాలన్నీ తెలుసుకొని కోర్టులోని వాదిస్తారు. ఆ కేసు అయితే గెలుస్తారు. తన ఆస్తి అంతా వచ్చేస్తుంది. అయితే బాబు నీకు ఎంత కావాలి ఫీజు అనేసి అంటారు. ఆంటీ మీరు నాకు ఫీజు ఎప్పుడో ఇచ్చేశారు, చిన్నప్పుడే, నా చిన్నప్పుడే అని అంటారు. అదేంటి బాబు నీ ఫీజు నీ చిన్నప్పుడు ఇవ్వడం ఏంటి అంటే, మీకు గుర్తుందో లేదో ఒకసారి నేను ఆకలితో ఉన్నాను, కడుపు నొప్పిగా పట్టుకుంటే మీరు నాకు వచ్చి యాపిల్ పాలు ఇచ్చారు, గుర్తు ఉందా?
అవును బాబు, గుర్తు ఉంది గుర్తుంది అనేసి అంటారు. ఆ అబ్బాయిని నేనే అంటే లాయర్ని అయ్యాను. నేను మీకు ఎప్పుడైనా హెల్ప్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈ విధంగా హెల్ప్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు. నేను ఎంతమందికో సాయం చేశాను, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఎవరూ పట్టించుకోలేదు. నువ్వు ఎవరివో తెలీదు, కానీ నువ్వు మటుకు నాకు హెల్ప్ చేశావు. కానీ ఈ ఆస్తి అంతా నేను అనుభవించడానికి కాదు బాబు, ఈ డబ్బంతా ఆశ్రమానికే ఇచ్చేస్తాను, ఆ ఆశ్రమంలోనే నేను ఉంటాను అని అంటారు. ఎంత మంచివాళ్ళు ఆంటీ అని అంటారు. చూసారా ఫ్రెండ్స్, తను ఎప్పుడో హెల్ప్ చేసింది మర్చిపోకుండా ఆ అబ్బాయి తనకి హెల్ప్ చేశారు. కానీ ఆ డబ్బు తన కోసం కాదు, అది కూడా పేదవాళ్ళకే ఇచ్చేస్తుంది. అందులోనే ఈ అమ్మాయి ఈవిడ బతుకుతుంది. మనం ఒకరికి హెల్ప్ చేసినప్పుడు వాళ్ళు దేవుడు మనకి ఏదో విధంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. వాళ్ళు హెల్ప్ చేస్తారు కదా అని మనం హెల్ప్ చేయడం కాదు. మనం ఒకరికి హెల్ప్ చేసినప్పుడు మనకి ఏదో విధంగా సహాయం అయితే అందుతుంది. అందుకే మంచిగా ఉంటే అంతా మనకి మంచిగానే జరుగుతుంది. ఈ జీవితం శాశ్వతము కాదా కాదు కదా, మంచి ఎప్పటికైనా మనకి మంచి చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక కథతో మీ ముందుకు వస్తాను. బాయ్.